Gama awards చాలా గ్రాండ్ సక్సెస్ అవుతుందని తెలుస్తుంది. గామాకి నాకు చాలా అంటే ఒక 4-5 ఇయర్స్గా మాకు కేసరి గారు is a founder మెయిన్గా. ఈ గామా ఫంక్షన్ మటుకు ప్రతి సంవత్సరం దుబాయ్లో ఎంత గ్రాండ్ అంటే ఎంత వైభవంగా చేస్తారు. ఇక్కడ నుండి ఫ్లైట్ టికెట్స్ ఏంటి, అక్కడ పెద్ద పెద్ద 5 star hotels, 7 star hotels, అసలు అది చాలా విపరీతంగా ఉంటుంది ఆయన హాస్పిటాలిటీ అంతా. అటువంటి gama awards లాస్ట్ టైం నేను లాస్ట్ 3 ఇయర్స్ బ్యాక్ వెళ్ళినప్పుడు కృష్ణరాజు గారికి వారికి లైఫ్ టైం అచీవ్మెంట్ ఇవ్వడం జరిగింది. అలాగే కె విశ్వనాథ్ గారికి, సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారికి, ఇవన్నీ ఎంతో అద్భుతంగా జరిగింది. అంటే ఈరోజు మనం ఆస్కార్ స్టేజ్కి మన ఎంటైర్ టాలీవుడ్ ఫీల్డ్ ఆస్కార్ స్టేజ్కి వెళ్ళింది. కానీ అంతకన్నా ముందు ఇక్కడ ఈ ప్రవాస ఆంధ్రులు ఇక్కడ దుబాయ్లో వెళ్ళి మన తెలుగు వాళ్ళు చేయటం అనేది చాలా ఇది సామాన్యమైన విషయం కాదు. మెయిన్గా అప్పుడు మెగాస్టార్ గారు అందరూ వీళ్ళందరూ కలిసి ఎంతో హెల్ప్ చేసి ఈ గామా అవార్డ్స్ని ఎంతో గ్రాండ్ సక్సెస్ చేశారు. ఈ రోజుకి గామా అవార్డు తీసుకుంటే అదొక సపరేట్ ఒక ఐకానిక్ ఫిగర్ లాగా ఉంటుంది. gama అవార్డు అంత స్పెషల్గా ఉంటుంది ఈ అవార్డు. సో ఈ అవార్డు ఫంక్షన్కి నన్ను మెయిన్గా చైర్మన్గా పెట్టడం, నాకు మెయిన్గా ఆదిత్య గారు ఉన్నారు, మా శ్రీ ఉంది పక్కన, వాళ్ళు ఉన్నా కూడా నాకు ఎక్కువగా నేను అన్నింటినీ లైక్ చేస్తాను, అందరికీ ఇచ్చేయమంటాను నేను, కానీ వాళ్ళు కొంచెం కంట్రోల్ చేస్తారు. So wonderful technicians, Tollywood so rocking. ఈరోజు టాలీవుడ్ ఎక్కడ భారతదేశం దాటేసి ఎక్కడికో వెళ్ళిపోయింది. సో ఎవ్రీ టెక్నీషియన్కి గామా అవార్డు రావాలని మనస్ఫూర్తిగా వాళ్ళందరినీ బ్లెస్ చేస్తున్నాను. అలాగే new talents, new composers, new writers, new directors, new artist, కొత్త కొత్త వాళ్ళందరికీ కూడా gama awards ఇవ్వటం జరుగుతుంది. సో ఆ సెలెక్షన్స్లో తప్పకుండా మేమందరూ అంటే the best అన్ని చూస్ చేసి అందరికీ gama awards అందుతుంది. సో ఈ gama awards ఇంకా ఇంకా ఆగదండి, ఎందుకంటే ఈ కరోనా వల్ల ఆల్మోస్ట్ ఆల్ ఈ gama awards ఆగిపోయినాయి. అంతకుముందు కంటిన్యూస్గా చేసేవారు, ప్రతి ఇయర్ జరిగేది gama awards ఫంక్షన్. బట్ ఈసారి 3 ఇయర్స్ గ్యాప్ తర్వాత మళ్ళీ 2004 మార్చ్ 3న దుబాయ్లో, మార్చ్ 2024 మార్చ్ 3న దుబాయ్లో ఎంతో వైభవంగా జరగబోతున్న గామా అవార్డ్ ఫంక్షన్ మీరందరూ కూడా బ్లెస్ చేసి విష్ చేసి ఈ కార్యక్రమం గ్రాండ్ సక్సెస్ అవ్వాల్సిందిగా మీరందరూ కోరుకుంటున్నాను. నాకు ఈ చక్కటి అవకాశం ఇచ్చేందుకు మరొకసారి మా కేసరి గారికి, వాళ్ళ కమిటీ మెంబర్స్కి అందరికీను. ఇక్కడ కేసరి గారు అబ్బాయి కూడా ఇక్కడే ఉన్నాడు. ఆయన నువ్వేంటి నీ పొజిషన్ ఏంటి ఇప్పుడు? ఈయన CEO అనమాట. CEO గారు ఇక్కడ ఉన్నారు. సో మా డైరెక్టర్ గారు ఇక్కడ ఉన్నారు. So really wonderful team. తప్పకుండా ఈ gama awards అందరికీ అందే విధంగా, రియల్ టాలెంట్స్కి రీచ్ అయ్యే విధంగా మేమందరూ డెఫినెట్గా పాటుపడి అందరికీ ఇప్పించేలా చేస్తాం. Thank you very much. నమస్కారం అందరికీ.